నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో కాంగ్రెస్ పార్టీ మంత్రిగా పనిచేస్తా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddy గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు ఈ మాట అంటా ఉన్నంటే, నేను ప్రస్తుతం ఉన్న ఈ ప్రాంతం భువనగిరి నియోజకవర్గం దోతిగూడెం గ్రామంలో ఉన్న నా వెనకాల మీకు ఫార్మా కంపెనీలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఒక కంపెనీ, ఏ కంపెనీ కూడా దాదాపు ఇక్కడ ఉన్న కంపెనీలలో ఏ కంపెనీలో కూడా ఒక పేరు ఉండదు, బయట ఒక బోర్డు ఉండదు, ఓ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండదు, ఏమీ ఉండదు. దాదాపు ఒక 12 కంపెనీలు ఉన్నాయి అనుకుంటా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో. అంటే 12 కంపెనీలు ఉన్నాయని చెప్పి నేను చెప్తలేను. ఇప్పుడు మంత్రిగా పనిచేసిన komatireddy venkat reddy గారే ఆనాడు 2022 డిసెంబర్ 22 తారీఖు ఇదే komatireddy venkat reddy మాట్లాడుతూ ఈ pochampally చుట్టుపక్కన 12 కంపెనీల వల్ల, ఈ కెమికల్ మాఫియా వల్ల ఈ pochampally చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. నేను 29 తారీఖు వస్తా, ఈ కంపెనీలన్నీ తగలబెడతా అని చెప్పి అధికారులకు వార్నింగ్ ఇచ్చిండు ఈయన. మరి ఆ మాట ఎటు పోయిందో ఇప్పటి వరకు క్లారిటీ తెలియదు. గతంలో ఈ కెమికల్ మాఫియా గురించి చాలామంది పోరాటం చేశారు. స్వర్గీయ జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఈ కెమికల్ మాఫియా పైన ఒక బలమైన పోరాటం చేసిండు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన పివి శ్యామ్ సుందర్రావు ఈ కెమికల్ మాఫియా పైన పోరాటం చేసిండు. అంతెందుకు, స్వయాన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న kumbam anil kumar reddy గారు కూడా ఇదే ప్రాంతానికి చాలాసార్లు వచ్చి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కెమికల్ మాఫియా నుంచి విముక్తి తెప్పిస్తామని చెప్పి ఇదే kumbam anil kumar reddy చెప్పిండు. ఆనాడు పోయి అందరు పోయి ఆ ఎమ్మెల్యేగా ఉన్న ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసిరు. మాజీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్న kumbam anil kumar reddy గారు కలిసాం. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కంపెనీలన్నీ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తామని చెప్పారు. మీరు షిఫ్ట్ చేయడం మీ వల్ల కాదన్న విషయం అందరికీ తెలుసు. అట్లీస్ట్ ఏమన్నా చర్యలు తీసుకున్నారా? ఈ దోతిగూడెం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజల అవస్థలు అంతా ఇంత కాదు. అందరికీ చర్మ వ్యాధులు, సరిగా తిందామన్నా వాళ్ళ తిండి లోపలికి పోదు. వాళ్ళు తీసుకున్న ఆహారం కూడా కంప్లీట్గా కలుషితమైన ఆహారం. ఈ దుమ్ము కావచ్చు, లేకపోతే ఈ కెమికల్ కంపెనీల నుంచి వచ్చే ఈ వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ ఇక్కడ ఉన్న ఈ భూమి మొత్తం కంప్లీట్గా పొల్యూట్ అయిపోయింది. ఎంత దారుణం అంటే ఇక్కడ అట్లీస్ట్ ఒక బోర్ వేస్తే కూడా కంప్లీట్గా మూసీ వాటర్ తరహాలో వస్తాయి, కలుషితమైన వాటర్ వస్తాయి. వాళ్ళు బయట నుంచి ట్యాంకర్స్ ద్వారా వాళ్ళు స్నానాలు చేసుకోనికి, లేకపోతే వంటలు చేసుకోనికి. పోనీ ఈ కెమికల్ కంపెనీల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ఈ దోతిగూడెం కావచ్చు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఏమైనా మేలు జరుగుతుందంటే జీరో జీరో. ఆనాడు పైల శేఖర్ రెడ్డి గురించి మనం చాలాసార్లు మాట్లాడినాం. ఇక్కడ ఉన్న ఈ కంపెనీల దగ్గర మాట్లాడినా, ఆ ప్రాంత ప్రజల దగ్గర మాట్లాడినా, ఆయన్ని విమర్శిస్తేనేమో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీలకు సంతోషం అనిపించింది. వీళ్ళని ఇప్పుడు విమర్శిస్తా ఉంటే, వీళ్ళని ప్రశ్నిస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీలకు ఇబ్బంది అవుతుంది సింపుల్గా.
సో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆనాడు పైళ్ల శేఖర్ రెడ్డి చెప్పిన, అయ్యా నువ్వు కొత్తపేటలో అక్కడ కాదు పడుకోవాల్సింది, వచ్చి ఈ దోతిగూడెం ఈ కెమికల్ కంపెనీల వల్ల ఏ ప్రజలైతే ఇబ్బందులు పడతా ఉన్నారో వచ్చి ఆ ప్రజల దగ్గరకు వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఇక్కడ పడుకోవాలి ఆనాడు పైళ్ల శేఖర్ రెడ్డి చెప్పిన, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకరెడ్డికి ఎమ్మెల్యేగా ఉన్న kumbam anil kumar reddy గారు కూడా చెప్తా ఉన్నా, కొత్తపేటలలో మీ ఏసీ గదులల్లా మీ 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 భవన్లల్లో కాదు, మీ ఫామ్ హౌస్ మీ విల్లాలల్లో కాదు, దయచేసి ఒక 2 రోజులు వచ్చి ఈ దోతిగూడెం లేకపోతే ఈ కంపెనీల దగ్గరకు వచ్చి ఒక 2 రోజులు వండుకోరి. వండుకొని ఈ కెమికల్ మాఫియా ద్వారా వస్తున్న ఈ వాటర్ తోటి 2 రోజులు స్నానం చేయండి. చేస్తే ఆ చర్మ వ్యాధులు లేకపోతే ఇతర సమస్యలతోటి ఇబ్బందులు పడతా ఉంటే మీకు తెలుస్తుంది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు సమస్య, ఎవ్వడు పట్టించుకోడు. ఆనాడు కూడా చెప్పిన ఈ కెమికల్ కంపెనీలకు అన్ని పార్టీలతో సంబంధాలు ఉన్నాయి. ఏ పార్టీ వాడని వచ్చి ధర్నా చేస్తే ఆ పార్టీ వాడితో ఆ కంపెనీ వాడు వస్తాడు, మాట్లాడతాడు, కాదం ఆ పార్టీ వాడిని మళ్ళీ మాట్లాడకుంటే చేస్తాడు. జరుగుతుంది ఇదే. ఒకసారి గుర్తు చేద్దాం, గతంలో ఇప్పుడు మంత్రిగా ఉన్న komatireddy venkat reddy హామీ ఇచ్చిండు. ఇదే kumbam anil kumar reddy ఇక్కడ ఈ ప్రాంతానికే వచ్చిండు. ఈ ప్రాంతానికి వచ్చి ప్రజలకు హామీ ఇచ్చింది కాబట్టి ఒక్కసారి గుర్తు చేద్దామని వస్తా ఉన్నా. ఈ దోతిగూడెం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. మీకు తెలియకుండా మీరు తీసుకునే ఆహారంలో ఈ కెమికల్స్ అనేది పొల్యూట్ అయినవి ఉన్నాయి కాబట్టి మీరు ఆహారం తీసుకోవడం వల్ల మీ బాడీలో ఉన్న అన్ని పార్ట్స్ ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఒక రకంగా ఏదో ఇప్పటి మటుకు మంచిగా ఉన్నాం అనుకుంటుండొచ్చు, కానీ మీకు తెలియకుండానే ఈ కెమికల్ అనేది మీ బాడీని మొత్తం తినేస్తా ఉన్నది. అందుకే మీరు ఆరోగ్య సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే kumbam anil kumar reddy గారు స్పందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒక్కసారి ఈ దోతిగూడెం ప్రాంతంలో ఉన్న పబ్లిక్ తోటి కూడా ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేస్తా. దోతిగూడెం గ్రామంలో ఉన్న ఇది భువనగిరి నియోజకవర్గం పరిధిలో ఉంటుంది. సో దయచేసి ఈ వీడియో kumbam anil kumar reddy, ఇప్పుడు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఎమ్మెల్యే మంత్రి ఇద్దరు కలిసి చూడాల్సిన వీడియో. ఆ కంపెనీల కాడ పోయి మాట్లాడినా, ఆ తర్వాత కొంతమందితో మాట్లాడినా. సో నేను ఒక 3 ఏళ్ళ క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఏ మహిళలతో అయితే మాట్లాడినా వాళ్ళు మళ్ళీ ఇట్నే కూర్చున్నారు. ఏమన్నా మారిందా అంటే ఏం మారలేదు అంటారు. మార్పు కోసమే కదా kumbam anil kumar reddy గెలిపించారు. మారదు అనుకుంటే పైళ్ల శేఖర్ రెడ్డికే మూడోసారి ఆయన కోటేసి గెలిపిస్తుండే కదా. నువ్వు గెలిస్తే ఏమన్నా మారుతుందేమో, ఈ దోతిగూడెం గ్రామంలో ఉన్న ప్రజల బతుకులు ఏమైనా మారుతాయేమో, ఈ కెమికల్ కంపెనీలు తీసేసి అటు తలగా పెడతా అని చెప్తే నీకు ఓటేసిరు. ఇప్పటి వరకు రాకపోతుంది, మాట్లాడకపోతుంది. మాట్లాడితే కోపం వస్తుంది ఎమ్మెల్యేకు. ఒకసారి వీళ్ళని అడుగుదాం, అదే చర్మ వ్యాధులు అంట. పోనీ ఏ కంపెనీల వల్ల అయితే చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయో అట్లీస్ట్ వారానికో 10 రోజులకు ఒకసారి వచ్చి ఆ డాక్టర్లను తీసుకుని వచ్చి వీళ్ళకి ఏమైనా హెల్త్ చెకప్ చేసి సరైన మెడిసిన్ ఇస్తే వీళ్ళు బతికే అవకాశం ఉంటుంది. నేను ఏమంటా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, kumbam anil kumar reddy గారు ఒకసారి వచ్చి ఇక్కడే ఉండు, ఇదే నీళ్ళతో స్నానం చేయి, వీళ్ళు ఏ అన్నం అయితే తింటారో అదే అన్నం నీ పిల్లలకు పెట్టు, నీ పిల్లలకు పెట్టు. ఫస్ట్ నువ్వు ఒక ముద్ద తిను, తిన్న తర్వాత నీకు చర్మ వ్యాధులు వస్తే నిన్ను డాక్టర్లు పట్టించుకోకపోతే ఆ బాధ తెలిసే అవకాశం ఉంటుంది. ఆనాడు పైలశేఖర్ రెడ్డి గురించి కూడా గిట్నే మాట్లాడితే మీ కాంగ్రెస్ పార్టీలోకి సంతోషమైంది. ఇప్పుడు మీ గురించి మాట్లాడితే నీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతూ ఉంది. మీకు ఎన్ని ఇబ్బందులు అయినా, మాకెన్ని ఇబ్బందులు పెట్టాలన్న ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ఈ భువనగిరి ప్రాంత ప్రజల కోసం బాజాప్తా మాట్లాడతా. మీ komatireddy venkat reddy మంత్రి ఆనాడు చెప్పిండు, డిసెంబర్ 22, 2022 నాడు ఆనాడు చెప్పిండు, ఇదే pochampally లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతే నేను 29 తారీఖు ఆ కంపెనీలు ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయకపోతే తలగబెడతాన మాట ఇచ్చిండు. ఎందుకు ఇప్పటి వరకు తలగబెట్టలేదు? లేకపోతే ఆ కంపెనీల నుంచి మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏమైనా పైసలు పుడతా ఉన్నాయా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి kumbam anil kumar reddy గెలుపు కోసం అలా బిడ్డ ప్రచారానికి వచ్చింది, అలా సతీమణి అలా భార్య ప్రచారానికి వచ్చింది, అలా అల్లుడు ప్రచారానికి వచ్చిండు, ఇంకా అలా కుటుంబ సభ్యులు కూడా ప్రచారానికి వచ్చారు కదా. ఆ కుటుంబ సభ్యులు ఈ దోతిగూడెం సంబంధించిన ప్రజల బాధను ఒక్కసారి వినండి. అమ్మ, మీకు సంవత్సరంన్నర క్రితం ఎలక్షన్ జరగ ముందు కూడా చర్మ వ్యాధులు ఇవన్నీ వచ్చినాయి కదా, ఇప్పుడు కూడా ఏమేమి ఇబ్బందులు పడుతున్నారమ్మా?
ఇప్పుడు ఇంకా జర అయితే మొత్తం గబ్బు వాసన వస్తుంది బిడ్డ. ఓ మొత్తం ఇంత దర్వాజాలు పెట్టుకొని ఉంటాం మేమైతే. మొత్తం అప్పలేకనే వస్తుంది, ఏం తక్కువ వేయలే. ఈ komatireddy అంటున్నా చూడు, ఆయన వచ్చిందంటే ఆయన చదువుతాడు, ఆయన మంచిగా చేస్తాడు, ఆయన తప్పిది మళ్ళా.
komatireddy venkat reddy ఆయన నల్గొండ అయిపోయి ఆయన కూడా మంత్రి, ఇప్పుడు మన జిల్లాకు మంత్రి ఆయన.
ఆయన కావాలంటారు మా పిల్లలు కూడా. ఆయన వస్తే మన ఊరు మంచిగా అవుతుంది, లేవగొట్టేస్తారు, ఇక అప్పుడు మనం బతుకుతామని.
ఇప్పుడు ఆయన వచ్చిండమ్మా, ఆయన ఎమ్మెల్యే అయిండు, మంత్రి అయిండు. ఆయన అప్పుడు ఏం చెప్పిండంటే గెలిపిస్తే కంపెనీలన్నీ తలగబెడతా అని చెప్పిండు.
అవును,
మరి వచ్చిండ గెలిచిన తర్వాత
ఏడొచ్చింది బిడ్డ, రాలే రాలే.
రాలే, ఆయన రాలే. ఈయన kumbam anil kumar reddy తెలుసా మీకు?
తెలుసు.
ఎమ్మెల్యే ఆయన,
ఇంకా ఆయన వస్తా నల్లగొండనా అదే వెలిగొండ దగ్గర ఉంటారు చూడు.
అమ్మా మనం ఆడికి మీటింగ్ కాడికి పోయిలేస తిట్టిరాలే ఆయన.
వెలుగొండ ఆయన.
తెలుసు.
మరి ఆయన కుమ్మము
వచ్చి
వచ్చిండు బతుకమ్మ వినాయకుడి పండుగ నాడు వచ్చిండు
ఓలాయన మేము మాది బాట, మాది గాడ కరెంట్ టెన్షన్ పడుతుందని బాట గురించి మా చిలకల ఇళ్ళకి వెళ్ళి పోవద్దని మేము అన్నాము.
అన్నాము.
అంటే చెట్టుకైనా వాళ్ళు వేసిర్రు. ఇప్పుడు పోనీ ఉండని ఒరిగిపోని ఆ కంపెనీ ఒరగ పెడతారంట ఆ టెన్షన్. ఇక పోనీ అని సబ్జెక్ట్ ఉన్నాము, మా చిలకలకు రావద్దని ఒకసారి పోయి ఆడికి పోతే ఆయన మమ్మల్ని డేకనే డేకలే డేకలే ఇక డేకలే కానీ మస్తు తిట్టొచ్చినాం మేము.
దేకనే దేకలే బిడ్డ, తిట్టినాము మేము కూడా పోయినా.
తిడితే ఇట్లా పాక మల్లేస ఏందమ్మా వస్తూనే ఉంది పోతూనే ఉంది అని ఇక నూక్కొని ఇవతలకి వచ్చిండు, ఇక తీసుకొని కారెక్కించుకొని పోయిండు ఆయన. ఇక వస్తాను.
ఇప్పుడు వీళ్ళు ఈయన గెలిచి సంవత్సరం అవుతుంది కదమ్మా, ఏం మారింది? ఏమన్నా మారిందా?
ఏం మారలే, ఇంకెక్కువ అవుతున్నాయి, రోగాలు వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి.
ఏం మరి రైతు బంధు కూడా వేయలే బిడ్డ. ఓయ్యా
నిమిషం.
మాకేమన్నా మంచిగా ఉందా? ఏం లేదు. అది కంపెనీలు అవి పోవు, మేము బతకవు.
బతుకమ్మ
ఇప్పుడు వీళ్ళు ఆనాడు ఎలక్షన్స్ టైంలో వచ్చినప్పుడు కంపెనీలు తీసేస్తామని చెప్పారు కదా.
అది ఎట్లా తీసేస్తాడు బిడ్డ? తీసేస్తాడా? తీసేయడు. ఆడు మమ్మల్ని నన్ను నిలగొడతాడు కానీ కంపెనీలు అయితే తీసేయడు. ఆడు బిరుగా ఊరుకున్నాడు. ఎట్లా పోతాయి కంపెనీలు? ఆ ఊరోళ్ళు మంచిగా ఇమ్మతి వాళ్ళకి ఇస్తుండ్రి, నీళ్ళు ఇస్తుండ్రి, కరెంటు కాంచన ఇస్తుండ్రి, అన్ని ఇస్తూనే ఉండ్రి.
అన్ని ఇస్తాను
మరి ఇక అన్ని ఇచ్చినాక ఊరోడు పట్టున్నాక అడట్లు లేచిపోతాడు
కానీ ఇప్పుడు ఈయనైతే చెప్పింది ఆనాడు గెలిచిన తర్వాత కంపెనీలు తీసేస్తాను అంటే, ఎందుకమ్మా నేను ఫోన్లో మాట్లాడితే రాము నేను గెలిచిన వెంటనే కంపెనీలు తీసేస్తా అని చెప్పిండు.
చెప్పిండు. అదే తీసేయడు, మంచి మంచి వాళ్ళు పోయి తెచ్చుకొని తింటారు. ఇప్పుడు మా సొంటి లేని వాళ్ళకి గుద్దగాయలకి ఎండవలసిందే, సావాల్సింది మేము.
కట్టలు కట్టలు వచ్చింది ఇక లేని వాళ్ళకు
ఇప్పుడు మీకు ఏమేమి ఇబ్బంది అవుతుందమ్మా?
ఇక ఇట్నే బిడ్డ కాళ్ళు నొప్పులు, జ్వరాలు, నెత్తి నొప్పులు అన్నీ ఉన్నాయి.
దురదలేస్తుందా?
రోగాలాగా అగా పోరికి కాళ్ళు లేవు, ఈ కాళ్ళు లేవు, ఇక్కడ మొత్తం అంతే ఉంది మాకు.
ఎంత ఈడుందో కాళ్ళు నడవరాదు.
అమ్మో తెచ్చుకొని తింటారు కానీ మా ఊరు బాగుపడది, తిన్నోళ్ళు నాశనం అయిపోని వాళ్ళు.
మాకు రూపాయి
పోనీ మీ ఇళ్ళల్లో ఎవరన్నా ఆ కంపెనీలో పనిచేస్తారా?
పోరు పోరు
పోయేది నా పిల్లగాడికి నా కొడుకు పోయేది, దానికి పడతలేదు, దానికి బంద్ పెట్టించిన నేనే. బంద్ పెట్టి అగోది ఆ నీళ్ళ ట్యాంకర్ కొట్టుకుంటారు, ఆ కంపెనీలలోనే ఉరకపోసి వస్తున్నారు. ఇక అంతే కానీ
ఇప్పుడు నీళ్ళు నల్ల నీళ్ళు రావా మీకు?
ఏవి కృష్ణ వాటరా?
వస్తలేవు.
కృష్ణ వాటర్ కూడా జర తక్కువనే వస్తున్నట్టుగా బంద్ అయింది బంద్ వస్తలేవు
ఇప్పుడు ఈ ట్యాంకర్లు అన్నీ ఏందమ్మా? ఈ ట్యాంకర్లు అన్నీ ఏంది?
ట్యాంకర్లా ఈ బోర్లు ఏవి ఈ బండ్ల అన్ని అందులోకే. ఆ మావోడే ఆడు సుతం, మా కంపెనీోడే ఆడు, మా అమ్మగారు ఓడే.
కంపెనీలకి. డాక్టర్లు వస్తారు ఎప్పుడన్నా మీకు?
డాక్టర్ వస్తారు, మస్తు మంచి మందులు ఇచ్చిపోతారు.
ఎమ్మడే తక్కువ అవుతాయా?
ఎమ్మటే వాళ్ళ వాళ్ళగా తీరు వాళ్ళ పక్కన వాళ్ళగా వస్తా. ఆ కంపెనీలు నాశనం కావాలి, తిన్నోళ్ళు ఒరిగిపోని ఒడిచిపోని.
కట్టలు కట్టలు తింటోళ్ళు అలాగ ఉంటుంది బిడ్డ.
గాడ బీబ్ గోళీలు తెచ్చుకుందామంటే బిడ్డ మా పత్తే దొరుకుతుంది అందులో. అది మందులు ఇస్తే
ఇప్పుడు మీ వ్యవసాయం ఉంది అందరికి?
ఏమేమి సాయం పడబడ్డది కూలి మేము వ్యవసాయం ఉన్నది మాకు, కుంటి బుగ్గ ఉంది, అది చేసుకొని మేము కూలి చేసుకోవాలి. కూలి చేసుకోవాలి పోయి
అయినా ఇప్పుడు ఈ నీళ్ళతో సరి కూడా పంట రాదు కదా.
డబ్బా కూడా కాలే, ఎకరం పెట్టిన డబ్బా కాలే.
ఇంకా ఆగింది ఆగుంటే వస్తే అనుకోని
తింటారు తింటారు బిడ్డ.
ఇంకా మా ఆటలు అభిమానం అక్కడ కాంటకాడ
అగా ఈమె 3 ఎకరాలు 3 ఎకరాలు పెడితే గింత ఇత్తు కూడా వెళ్ళలే.
మేము ఆడనే మొత్తం రాసి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఎందుకు చేస్తుందా చేత తప్పు దగ్గర పడా పెట్టి కూర్చోదు అంటున్నాడు. అక్కడ ఏడో కాంట ఏ రాలేదు, ఏ రాదు.
రైతు బంధు, రుణమాఫీ ఇవన్నీ ఏ రాలే.
ఈయన ఎక్కిన వద్దుగా, ఈ దూర ఎక్కిన వద్దుగా
ఎన్నిసార్లు వచ్చినామా గెలిచిన తర్వాత?
ఎవరు ఇప్పుడు సమాజం నాడు కాలే ఆయన ఎక్కి మొత్తమే రాలే బిడ్డ, రాలే మాకు.
సంవత్సరం అయింది రాలేదా?
ఏం చేస్తాడు చేసినందుకు మాకు ఇక పొద్దున్న దాకా తిట్టుడే, మనం వచ్చేదాకా తిట్టుడే.
మాకు 2 లక్షలు ఎవరు చేసిండు? 2 లక్షలు కూడా రాలే మాకు. 2 లక్షలు కూడా మాకు చేయలే.
మనల్ని ఎలా కొడతాడాడు
మీది అయిపోయింది కానీ మీ పిల్లల్ని ఈడ ఉంచకూరమ్మా, వాళ్ళు బతకరు. మీరంటే పెళ్ళి అయిన పిల్లలు అయ్యారు కానీ ఆ చిన్న చిన్న పిల్లల జీవితాలు ఆగమైతాయి.
అదే అంటారు
మరి ఆగమైతే నువ్వు ఎలా పడితే పోతారు బిడ్డలు, నువ్వు ఎలా
ఎందుకంటే అమ్మా సిటీలో హాస్టల్లో వేసి అక్కడ చదివిపోయారు, ఏమవుతుంది?
కష్టం. ఇప్పుడు అందరికి ఉండాలి కదా డబ్బులు కూడా.
అందరికి ఉండాలిగా బిడ్డ.
మరి డబ్బులు లేని ఎట్లా చదివిపియాలి మేము?
ఇప్పుడు ఇల్లు కిరాయి కట్టాలి, పిల్లల్ని చూడాలి, చూడు అన్నీ చూసుకోవాలి.
నేను ఒక కొద్దిసేపు అట్లా పోయి వస్తేనే నా వల్ల అయితలేదు, అంత ఆగమాగం అవుతుంది.
అందరినీ
ఆగమాగమ చూడు,
ఏమో చదువంత చదువుతారేమో గట్టినే కానీ మా ఊళ్ళో కాదు పెద్ద చదువులు చదివిస్తానికి. ఇక మరి కూలీలు చేసుకొని బతుకుదాం అనగానే లేదు. ఏ కంపెనీలు ఈ ఊరు అస్సలు మంచిది కాదు, అసలు మంచిగా లేదు.
ఇక తింటోళ్ళు అలాగుంది బిడ్డ.
తినని
ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళకి పైసలు ఇస్తారా వాళ్ళు కంపెనీలో?
అట్లా ఇస్తాను.
ఇస్తాడు ఇస్తాడేమో తీసుకొని తింటున్నాము.
గట్టిన తెరవై అటు నొల్లి పెడితే ఇంత పైసలు అయినా సైలెంట్ అయిపోతారు దాంట్లో.
వాళ్ళు సాటంగా మేము లొల్లి పెడితే మిమ్మల్ని మమ్మల్ని అక్కడ గడుపు పెట్టేస్తారు, అది పోయి మింగుతారు.
తింటారు, చాలా మంది తింటూనే
అంతే. ఇప్పుడు ఏమైతే తెలుసా అమ్మా, ఇప్పుడు మన ఆల్రెడీ మన నోట్లోకి ఆ కెమికల్ వాసన మొత్తం పోతుంది కదా, మనం తింటున్నప్పుడు అలా కలిసిపోయి మనం తింటాం కదా, మొత్తం ఆల్రెడీ ఆ చర్మం మొత్తం తినేస్తుంది లోపటిగా.
వస్తుంది. మరి ఏం చేస్తాం, వస్తారు, వస్తూనే ఉంటాడు వాడు. మా భూములు అన్నీ గట్ట బట్టి రోడ్డు కొంచెం ఉన్నాయి, మావి అన్ని పాడు, గడ్డి కూడా రాదు.
మీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా వస్తే మీ ఏ అన్నం అయితే తింటారో అది ఒక బుక్ ఆయన కూడా తినమని చెప్పారు, అయిపోతుంది.
ఇప్పుడు ఈ కంపెనీ వాడు ఆమె చందం తింటే బాగుంది కాబట్టి అలా పెళ్ళాలి,
వాళ్ళకేం
తినరు
వాళ్ళ
బాధనే బిడ్డ,
తినరు.
పిల్లలు కూడా మీ లెక్కలు ఉందంట. ఆయన కంపెనీ పేరు పిల్లల పేరు పెట్టుకున్నాడు.
ఆయనకేం బాధ బిడ్డ,
కంపెనీకి మన కంపెనీ పిల్లల పేరు పెట్టుకున్నాడు. ఒక బుక్క తింటే ఒక దినం మీద వండుకుని బాగా తెలుస్తుంది వాళ్ళకు.
ఇప్పుడు ఆయన పిల్లల పేరు పెట్టుకుని మన పిల్లల జీవితాలు ఆగం చేస్తున్నాం అంతే.
ఆగం చేసిండు. కంపెనీ పిల్లల పేరు పెట్టుకున్నాడు ఆడ.
ఏం కనపడుతుంది?
సో దయచేసి నేను దోతిగూడ గ్రామంలో ఉన్న kumbam anil kumar reddy, komatireddy venkat reddy దయచేసి ఈ వీడియో చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. నేను ఒక 3 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అదే సమస్యలు చెప్పారు. గవర్నమెంట్ మారి సంవత్సరం అవుతా ఉంది, మళ్ళీ అదే సమస్యలు వీళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి ఈ వీడియో ఎమ్మెల్యే మంత్రి ఇద్దరు కలిసి కూర్చొని చూడాలి. ఏదైనా నేను ఒక 3 ఏళ్ల క్రితం వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, వాళ్ళందరితో మాట్లాడి మీకు వీడియో కూడా చూపించిన కదా.
గొడ్రాయి కాడ
అప్పుడు ఇదే చర్మ వ్యాధులు అని చెప్పారు, నీళ్ళు తాగలేమని చెప్పారు, ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. ఇప్పుడు సంవత్సరం అయింది కదా. ఎందుకు ఇక్కడికి వచ్చింటే komatireddy venkat reddy ఆనాడు ఏం చెప్పిండంటే ఈ కంపెనీలన్నీ తలగబెడతా అని చెప్పిండు. అధికారులకు వస్తే ఏమన్నా తలగబెట్టి ఒక్క కంపెనీ టచ్ చేసిందా?
కంపెనీ కాడికి వచ్చిన
ఈ చిన్న ఒక
ఇంతవరకు మాటనే మాట్లాడలే కంపెనీ కాడికి వచ్చి ఒకడు.
నీకు ఎట్లుంది, మీరు రైతులకైనా వచ్చిండు ఆయన. ఇప్పుడు గద్దె మీద కూర్చొని మంత్రి చేస్తుండే కానీ మరి ఎట్లుందని వచ్చిందా?
ఇప్పుడు మంత్రి అంటే నల్గొండ అయినా అనుకుందాం, కాసేపు అనుకుందాము.
కాదు,
ఈయన ఎమ్మెల్యే ఎన్నిసార్లు వచ్చిండు?
ఎవడైనా ఆయన 5 పైసలు కూడా తాగుతాడు.
ఆయన మొత్తం వరుస వీడి కాడికే తిరుగుతుంది, ఏం పని చేస్తాడు?
అయ్యో నాయన, రైతు బంధు అన్ని రాళ్ళు.
వస్తున్నా, ఆడికి వస్తున్నా, నేను ఆడికి వచ్చినాక మాట్లాడు.
ఏ లేవు.
ఇప్పుడు జర ఒక్క నిమిషం ఆగురమ్మ.
ఓ 4000 పింఛను ఇస్తాను, 4000 పింఛను లేదు.
ఇప్పుడు మీకు ఏమేమి ఇబ్బంది అవుతుంది?
రైతు బంధు లేదు.
ఇప్పుడు ఈ వాసన రోజు వస్తుందా?
రోజు వస్తుంది ఆసన పాడు, ఆసనతోనే ఈ రోగాలు ఈ కండకాని రాకుండా అవుతున్నాయి.
ఇంకేం ఇబ్బంది అవుతుంది మీకు?
ఇంకే నీళ్ళు ఇబ్బంది, ఇప్పుడు తాగితే మొత్తం నీళ్ళు అయిపోయినాయి.
అంతే.
బావలకాడ నీళ్ళు తాగుతలేము.
జర ఒక్క నిమిషం ఇది.
జరా ముచ్చట పని చేయరు.
ఈ బావలకాడ నీళ్ళు ఒక్క నీళ్ళు కూడా తాగుతలేవు, బర్ర తాగుతలేవు, అన్ని బంద్ అయినాయి. కృష్ణ నీళ్ళు పెడుతుర్రు, కృష్ణ నీళ్ళు పెడితే ఊరుకు పెట్టేది. కృష్ణ లైన్కు కంపెనీ కలిపారు, కంపెనీకి 24 గంటల ఊళ్ళో తాగుతాందుకు నీళ్ళు ఉన్నాయి.
కంపెనీ కలిపారు.
కాదు, అప్పుడు ఈయన ఎమ్మెల్యే గెలవనప్పుడు ఆయన కూడా వచ్చింది కదా, ఇడికి కుంభం వచ్చిండు కదా,
వచ్చిండు.
వచ్చిండు కంపెనీ, ఆయన కూడా నేను కంపెనీ బంద్ చేస్తా అని చెప్పిండు.
ఆయన కూడా చెప్పిండు. మరి అడిగిరా ఎప్పుడన్నా మీరు పోయి అడిగిరా?
ఆయన ఎంపీ కూడా చెప్పిండు, కిరణ్ కుమార్ రెడ్డి,
అమ్మో అది మళ్ళీ వచ్చే
చామల కిరణ్ చెప్పిరా?
సామల కిరణ్ కూడా
ఆయన కూడా చెప్పిండు. ఇద్దరు రాలే ఇప్పటి వరకు రాలేదా?
వచ్చిండ్రు.
ఒక్కనాడు వచ్చిండు సామాన్.
ఒకనాడు వచ్చినాడు, నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళు బంద్ చేస్తాం, అవి బంద్ చేస్తాం, పోయి మళ్ళీ చివరికల్ చూడరాదు, మళ్ళీ వచ్చిండు, మళ్ళీ పోయి మళ్ళీ పోయి ఆ కంపెనీ కాడ వెనక మమ్మల్ని కంపెనీలో లోపల కానీయలే, వాళ్ళు వాళ్ళే లోపలికి పోయి వాళ్ళే మాట్లాడుకుని వాళ్ళే పోయి.
అంతే.
ఇట్లనే మీరు తీసుకునే ఫుడ్ కూడా అన్నం తింటారు కానీ ఇప్పుడు ఈ కెమికల్ మొత్తం అలా కలిసిపోతుంది కదా తింటుంటే కూడా.
కలిసిపోతే ఉంది, కలిసిపోతే రోజు హాస్పిటల్ పోను ఇంటికి రాను, హాస్పిటల్ పోను ఇంటికి రాను, చచ్చిపోతాడు ఒకడొకడు.
ఇప్పుడు ఎంతమంది ఉంటారు మొత్తం? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఈడ?
ఈడనా 600 మంది,
600 చిల్లర.
ఇప్పుడు ఈ కెమికల్ కంపెనీ చేయబట్టి అందరు హైదరాబాద్కి వెళ్ళిపోయారు చాలా మంది.
ఏ ఉన్నోళ్ళు అంటే హైదరాబాద్కి పోయారు.
జర గట్టుకున్న
ఒక్క బర్రె లేకుండా పోయినాయి, బర్రెలు కూడా పోయినాయి. చాలా నీళ్ళు బాగాలేదు.
కాదు మరి ఇప్పుడు ఈ ట్యాంకర్లు అన్నీ ఏందే?
నీళ్ళు పంపించుకుంటారు వాళ్ళు. కంపెనీకి నీళ్ళు ఆడ నీళ్ళు లేవుగా, ఇది పంపించుకుంటారు.
ఇప్పుడు ఈ ఊరు వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు ఇస్తారా కంపెనీ?
ఏమి లేవు ఉద్యోగాలు, నీళ్ళు ఏమి లేవు ఉద్యోగాలు, నీళ్ళే నీళ్ళే ఉద్యోగాలు.
ఉద్యోగాలు చేసినోడు కూడా 4 ఏళ్ళు 10 ఏళ్ళు బతకలేడు. మా ఆయన కూడా చేసిండే 8 ఏళ్ళు చచ్చిపోయిండు.
క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి. ఇద్దరు పిల్లల క్యాన్సర్ చచ్చిపోయిండు. క్యాన్సర్ రోగాలు
దాని గురించి కెమికల్ కంపెనీ మొత్తం వాసన అది 24 గంటలు వర్క్ లేకుండా. నా మాయ 10 గల బర్రె ఉన్నాయి, మాయ 10 గల బర్రె ఉంటే మొత్తం అటు బెందులు వస్తున్నాయి.
బర్రెలకు కూడా
బర్రెలకు బెందులు వస్తే, బర్రెలకు బెందులు వస్తే వేరే వాళ్ళ మోటార్ తీసుకొని పెట్టుకున్నా. ఆ నీళ్ళు మోటార్ కాలిపోయింది. మా నీళ్ళు పెట్టినా, మా నీళ్ళు పెట్టే వరకల్లా బర్రెలు మొత్తం 4-5 రోజులు తాగే వరకల్లా మొత్తం చిరునాలు చిరునాలు డాక్టర్ దాపే కన్నాడు. ఇక అప్పటి సంది నీళ్ళు కొనుక్కొచ్చుకొని పోతున్నాం. ఆ నీళ్ళు కూడా పోతలేరు వాళ్ళు. బోరు ఏడనైనా కడుక్కుందామన్నా బెందులే తెల్లదాకా మొత్తం వాసన 24 గంటలు. ఏమనంటే నీళ్ళు తీసుకొని పొక్కలాలు పోస్తారు, పొక్కలాలకి వచ్చి బోరు మొత్తం నాశనం అవుతుంది.
కాదు ఇప్పుడు మీరు ఒకవేళ బోర్ వేస్తే నీళ్ళు మంచిగా వస్తాయి
మొత్తం అయ్యే నీళ్ళు, మొత్తం అయ్యే నీళ్ళు, అయ్యే నీళ్ళు. ఇప్పుడు మేము భూములు పడా ఉన్నాయని లైన్ వేసుకొని
నీళ్ళు వస్తాయి,
ఒక్కరికి
బోరు పోస్తుంటే వాసన వస్తుంది.
30-40 లక్షలు అవుతుంది. ఏటికాలువ నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం అంటే ఓ రైతులకి ఇవ్వాల్సి వస్తే ఆడికి తెచ్చుకోవాల 30-40 లక్షలు అయితే మేము ఇయ్యలేకుండా పోతున్నాం. ఏ అధికారులు ఎవరైనా వచ్చి మేము మాట్లాడతాం, ఎమ్మెల్యే కానీ ఎంపీ అందరూ మాట్లాడుతూ ఉంటారు. అది అంతే పోతుంది. కంపెనీలు లేపుతాం అన్ని చెప్పారు. అది అటే పోయింది, ఇది ఇటే పోయింది.
కాదు ఎవరైనా నెలకు ఒకసారి వచ్చి మీకు ఏమేమి సమస్యలు నుంచి హెల్త్ చెకప్ చేస్తారా?
ఏది లేదు, ఏది లేదు. ఇక మళ్ళీ ఒక వాసన వస్తుంది అంటే ఆనతే పోలు వస్తుంది. ఒకనాడు మంకూరు లెక్కన వచ్చింది. నేను అడ్డం పడ్డా దెబ్బకే బర్ర కాడ ఉంది ఆ కంపెనీ పక్కపోతే అడ్డం పడితే రాదు 3-4 గంటలకు తెలుపుకున్నా ఇంటికి వచ్చి సెడ్డారు కప్పుకొని. మళ్ళా కూరగాయలు కూడా ఉత్తగుండి ఏం చేస్తారా, మా కొడుకునే ఎద్దులో కంపెనీలో జాబ్ పెట్టింది. ఆడు 300 కూలి ఇచ్చిండు. 300 కూలి ఇస్తే నేను మేకల కాడ పెట్టింటే కూరగాయలు జాబ్ చేయాలని నేను 300 కూలి ఆడ చేపించి ఇక్కడ 800 ఇచ్చి నేను బర్రగా.
ఆ లాస్ట్ వచ్చే వరకు జనార్దన్ అంటే ఆ బాగా చదవలేదు చేయలేదు అంటే మా దగ్గర ఉంటావు 24 గంటలు నువ్వు ఉత్సవం పోసినా మా పొలాలు పడుతున్నాయి, పంటలు పడతలేవు, మా దాంట్లో ఎందుకు పెట్టుకోవాలని లొల్లి చేసినా కూడా అది మన ఎండి ఆఫీసుల మీటింగ్లో కూడా మాట్లాడినాం. అందరూ ఎంఆర్ఆవు గిద్దవారి ముందరే అందరు ముందర కూడా నువ్వు ఎందుకు పెట్టుకోవని అడిగితే కూడా వాళ్ళు బాగా చదువుకోలేదు అంటాడు. 10 చదివిండు, 10 చదివే నువ్వు వేరే వాళ్ళని ఎక్కడికి నుంచి తీసుకొచ్చుకుంటావు, జాబులు పెట్టుకుంటావు, ఊరోనికి జాబులు ఇవ్వబోతువి, ఏది ఇవ్వబోతువి, కింద పోస్తుంది. ఏమనంటే ఓడు నాయకులు పెద్దలు వచ్చి ఏ ఇళ్ళకి ఏమైనా ఇయ్యనట్టు అందుకే లొల్లి పెడుతున్నారు అన్న కాడికి వచ్చింది.
ఇప్పుడు ఈ ఊర్లో ఎంతమంది చేస్తున్నారు కంపెనీల పని?
అమ్మమ్మ అంటే 10-20 మంది.
లేరు లేరు.
మొగోళ్ళు అయితే లేరు.
ఇప్పుడు మీకు దురదలు వేస్తుంది, చర్మ వ్యాధులు ఏమైనా వస్తే ఏ చూపించుకుంటారు మరి హాస్పిటల్లో?
పైసలు పోతారు, పైసలు లేని వాడు కూడా తిప్పుతారు. ఇంకేముంది, ఏముంది, ఆరోగ్యం బాగాలేక కళ్ళు కనపడకుండా ఇప్పుడు వాళ్ళకు పక్షవాతాలు లెక్క నాకు కూడా నరాలు ఇట్లా పట్టుకుంటే ఒకసారి జర్ర పని చేసినాకో వాసన విడిచి నరాలు అగో ఆయన ఆ షాప్ అయినా కూడా అంతే. ఓ ఇళ్ళ కొడుకు చచ్చిపోయిండు కంపెనీ దగ్గర.
ఎట్లా చనిపోయిండు?
ఎట్లా అంటే ఇట్నే వాసన పడక ఇప్పుడు ఏం చచ్చిపోయిందంటే కుటీలో ఏమొచ్చిందో అనుకుంటారు. ఇప్పుడు కుటీలో ఏమైందో ఎట్లయిందో అని అనుకుంటారు. కంపెనీ పక్కన ఊక వాసన పీల్చుకుంటుండే వరకు ఎఫెక్ట్. ఇప్పుడు ఏమన్నా అంటే ఆయనకి ఏం రోగం వచ్చిందో అనకాడికి వచ్చి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లేరు ఈ ఊర్లో?
ఉన్నారు.
మరి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా.
ప్రతి ఒక్కటి పార్టీ అయినా ఉంటుంది, అందరికి అందరికి ఇబ్బంది అవుతుంది.
అందరికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీకు కాదు, ఈ కంపెనీ వాళ్ళు మీకు ఏమైనా చేస్తారా అంటే ఈ రోడ్లు ఖరాబ్ చేయడం కానీ
ఏది లేదు,
కంపెనీ
ఏది లేదు నాయన,
ఏది లేదు, ఏది చేసేది లేదు. ఈ ఊర్లో ఆడైతే వాడు
తాగనీళ్ళు ఒకటి సాయం.
ఈ మా జర మంచి మంచి వాళ్ళు, మంచి మంచి వాళ్ళు తిన్నోళ్ళు లేవా హైదరాబాద్ పిల్లలు చదివించుకుంటుంటారు. ఇక నాయసంటిది ఏం లేని ఇగో ఈ పిల్లలు పట్టుకొని ఇక్కడ
ఇప్పుడు ఈయన kumbam anil kumar reddy ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం అవుతుంది కదా, ఎన్నిసార్లు వచ్చిండమ్మా ఈ ఊరికి?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఇంటింటికి నా సాగర్ నీళ్ళు కళ్ళ నీళ్ళు వచ్చినాయి.
నల్ల నీళ్ళు వచ్చినాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వచ్చింది, ఇంటికి నల్లట పోతే అయిపోతా బంద్ చేసింది.
అవి మొత్తం
ట్యాంకులు తెప్పించి ఆ ట్యాంకులు కూడా ఎక్కలేవు, అడెక్కే రానే రావు.
అవి రానే రావు.
ఓ రైతు బంధు అని పడుతుంది అంటే ఈయన వచ్చిన మొత్తమే కూర్చున్నా పెట్టింది.
భువనగిరి జిల్లా మొత్తం
ఇచ్చింది కదా 3 ఎకరాల వరకు
ఏది 3 ఎకరాలు? ఈయన వచ్చిన 3 రూపాయలు కూడా రాలే. ఏ రైతుకు వచ్చిన ఒకరు చూపి మా ఊళ్ళో.
ఇప్పుడు రైతు బంధే రాలే ఈ ఊర్లో.
మా pochampally మండలం భువనగిరి జిల్లాలో ఒక్క భాష రాలే.
రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ కూడా కాపాయే.
రుణమాఫీ కూడా కాలేదా?
ఏడైంది రుణమాఫీ కాలే, ఓనుకో.
ఇంతమంది ఒక్కనే కూడా ఏం రాదు.
మాది ఒక ఎకరన్నర ఉంది మా భార్య పేరు, ఎకరన్నర కూడా వాళ్ళే.
మరి అడగాలి కదా మీరు ఎమ్మెల్యే.
ఎవరిని అడుగుతాం ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే
ఎవరిని అడుగుతాం?
అరే ఓటు అంటాడు, మమ్మల్ని పట్టుకొని ఆ ఫోటో దిగుమని ఫోటో దింపుకొని పోతాడు.
మళ్ళీ 5 ఏళ్ళ నాడు లెక్క.
ఇప్పుడు మీరంతా కాంగ్రెస్ కేసులే కావచ్చు నాకు తెలిసి.
ఎవరు మేము ఏమేయాలి తెలంగాణకి?
మేమైతే ఇక్కడనే వేసుకున్నాం అయ్యా.
ఎక్కడో తెలంగాణ ఎక్కడ వేసిరో కానీ ఓళ్ళు చెప్తారు వేసింది.
ఓడో వేసినోడో వేసిండు ఇక.
కానీ ఒకటి మాత్రం నిజమమ్మా, ఇప్పుడు ఈ కెమికల్ వాసనకు ఎంత మీరు తీసుకునే ఆహారం కూడా ఒక రకంగా అన్నంతో పాటు ఆ కెమికల్ కూడా తింటున్నాం మనం.
అవును, తింటున్నట్టే తింటుంది.
తింటున్నాం అంతే ఇక. మనం తెలియకుండా మనం మొత్తం బాడీ మొత్తం తినేస్తాం కూడా.
గాలి లోపలికి పోతే తిన్నట్టేనా? గాలి లోపలికి పోతే తింటున్నాంగా వచ్చినా.